చేశారు పులందేశ్వరి గారు కాబట్టి దయచేసి మీరు కూడా మాకు హాను మమ్మల్ని ఇప్పుడు మా భార్య లేదు మా అమ్మ లేదు నా బిడ్డ ఇంకా నేను నా బిడ్డ తప్ప మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరు నా పెన్షన్ కూడా ఇంతవరకు రాలేదు దయచేసి మాకు సహకరించగలరని కోరుతూ మీకు ధన్యవాదాలు చెప్తున్నానని పది పది ఎనభై ఆరు నుంచి ఇరవై నాలుగులో ఏడో నెలలే సేమ్ ఇరవై ముప్పై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది సార్ మేము ఒకే స్కూల్లో ముప్పై తొమ్మిది సంవత్సరాలు చేశాను వేరే స్కూల్కి పోకుండా ఒకటే సంవత్సరం స్కూల్లో పనిచేసి రిటైర్మెంట్ అక్కడనే అయ్యాను అక్కడనే జాయినింగ్ అక్కడనే అపాయింట్మెంట్ జాయిన్ అయినా కాబట్టి దయచేసి మమ్మల్ని కనకరించాల్సిందిగా కోరుతున్నాను ఈ లోపల మా అమ్మ మా భార్య అయిపోయింది కాబట్టి ఇప్పుడు నా బతుకు బదార్పాలు అయిపోయింది సార్ మీ దయచేసి మేము ఏ వస్తలేదు నా బిడ్డ పెళ్ళి దిక్కింది పెళ్లికి ఏ విధంగా చేయాలో నాకు అర్థం సార్ ఏమైనా రెండు వేల తొమ్మిదిలే మమ్మల్ని లెక్కలు చేశారు ఎంతో బాధపడింది నేను ఎంతో బాధపడుతున్నాను దయచేసి మాకు కారకరించాల్సిందిగా కోరు